మత్తుతో చేసుకోకండి మీ జీవితం చిత్తు అంటూ ఏటూరు నాగారం ఏఎస్పీ శివం ఉపాధ్యాయ ఐపీఎస్ అన్నారు. ఏటూరు నాగారం మండలంలోని రామన్నగూడెం గ్రామంలో ఎస్ఐ తాజుద్దీన్ ఆధ్వర్యంలో డ్రగ్స్ పోక్సోపై అవగాహన సదస్సు నిర్వహించారు. శిక్షణ పొందిన నార్కోటిక్ స్నిఫర్ డాగ్ స్క్వాడ్ బృందాలు గ్రామంలో తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఎస్పీ శివం ఉపాధ్యాయ మాట్లాడుతూ యువత డ్రగ్స్ మహమ్మారిని తరిమి కొట్టాలి, మత్తుకు బానిసలుగా మారి తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దన్నారు. డ్రగ్స్ మహమ్మారిని తరిమి కొట్టాలని యువత విద్యార్థిని విద్యార్థులు మత్తుకు బానిసలుగా మారి తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని అన్నారు. డ్రగ్స్ పోక్స్ చట్టం, సైబర్ క్రైమ్ పై అవగాహన సదస్సు గ్రామాలలో యువతను విద్యార్థులను చైతన్యవంతం చేస్తూ అవగాహన సదస్సు నిర్వహిస్తున్నామన్నారు. రామన్నగూడెంలో డ్రగ్స్ పై సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. డ్రగ్స్ సరఫరా చేయటం వంటి వాటిని తీసుకోవడం ద్వారా అనేక నష్టాలు యువత విద్యార్థులు సమస్యలు తెచ్చుకోవడం జరుగుతుందన్నారు. తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోకూడదన్నారు. ప్రతి విద్యార్థి చదువుపై దృష్టి సారించాలని సూచించారు. చదువుకోవడం ద్వారా అనేక ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని తెలిపారు. గ్రామీణ ప్రాంతాలలో విద్యను అభ్యసించే విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించి మంచి ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకోవడం జరుగుతుందన్నారు. చెడు వ్యసనాలకు అలవాట్లకు దూరంగా ఉండాలని అన్నారు. డ్రగ్స్ ఇతర మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, డ్రగ్స్ సరఫరా చేసిన విక్రయించిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు.
My request, ఎప్పుడైనా దొరికితే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం.
సార్ ఏం చెప్తున్నాడంటే, ఆ గాంజా మీ దగ్గర ఉన్నా, మీరు పట్టుకొని పోతున్నా, లేదా వేరేవాడికి అమ్మినా ఇది నేరమే. ఒకవేళ దొరికితే సార్ చెప్పినట్టు వేరే కేసులలో ఏంది మీ మీద ఉండదు, ఇది మేము పట్టుకపోతలేము అని చెప్పేది మేము పోలీసు వాళ్ళు నిరూపించాలి. కానీ ఈ డ్రగ్స్ కేసులు ఏంటంటే మేము పట్టుకపోతలేమని మీరే నిరూపించాల్సి వస్తుంది. కాబట్టి బాగా సివియర్ పనిష్మెంట్ ఉంటుంది దీంట్లో. 10 సంవత్సరాల కంటే తక్కువ ఉండదు. ఒక్కసారి కన్విక్షన్ వచ్చిందనుకో, మీరు 10 ఏళ్ళు జైలు ఉంటే ఏమైపోతుందో మీ లైఫ్ ఆలోచించుకోండి.
హలో.
సెలెక్ట్ చేసి.